అందరికీ నమస్కారం. నా యొక్క సొంత గ్రామైన గోపాలగిరి ప్రజలకు, ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న సమస్త ప్రజానీకానికి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులకు, మా యొక్క ఛానల్ను అభిమానించే వారి, మా వైద్యాన్ని అభిమానించే ప్రతి వ్యక్తికి మా యొక్క శుభాభివందనములు. మన దేశంలో మన పూర్వీకులు, మహర్షులు ఎంతో కాలం నుండి ఈ భరతఖండం మీద జీవిస్తూ బతుకుతూ ఉన్నాం. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు పూర్వము బయటి దేశ యొక్క పాలకులతోని ఎంతోమంది ఎంతో కుంగి కుసించిపోయి వాటి యొక్క మన యొక్క దేశం మీద ప్రభావితం చెంది మన దేశంలో ఉన్న సంపద కానీ, మన యొక్క సంస్కృతి కానీ, మన యొక్క సంప్రదాయాన్ని ఎంతో విఘాతాలకు తోడిపోయినారు. అలాంటి విఘాతాలను పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున గొప్ప గొప్ప దేశ నాయకులు, స్వతంత్ర సమరయోధులు తరిమి కొట్టి మనకు ఒక అందమైనది, ఒక భావి తరాలకు అందించిన బంగారు అటువంటి స్వతంత్రాన్ని దీని అందరూ పురస్కరించుకొని మన యొక్క పూర్వీకులను, మన యొక్క దేశ సంపద గల దేశ నాయకులకు, వారందరికీ మన వారసత్వ సంపదగా వచ్చిన యొక్క ఈ దేశ స్వతంత్రాన్ని పది మందికి మరియు ముందు వచ్చే కాలానికి పది మందికి మనం పంచడానికి ఈ యొక్క త్రివర్ణ పతాకానికి అందరూ హాజరై అందరూ విజయవంతంగా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని ఈ జెండా పండుగను ఘన విజయంగా విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.